ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో అక్షయ తృతీయ సాయంత్రం పొరపాటున కూడా చెయ్యకూడని పనుల గురించి తెలుసుకుందాం. అక్షయ తృతీయ విశిష్టత గురించి పద్మపురాణంలో పేర్కొన్నారు. ఈరోజు చేసే పనులన్నీ ఫలితాలు ఇస్తాయి. వాటి ఫలాలు ఎప్పటికీ తరగవని విష్ణువు నారద మహామునితో చెప్పాడు. కనుక అక్షయ తృతీయ రోజు సిరి సంపదలకు లోటు లేకుండా ఉండడం కోసం అనేక చర్యలు తీసుకుంటారు మానవులు. ముఖ్యంగా లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన పనులతో పాటు కొన్ని పనులకు మనం దూరంగా ఉండాలి. లేకపోతే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. దానివల్ల మన ఇంట్లో ఆర్థిక సంక్షోభం నెలకొంటుంది. కనుక అక్షయ తృతీయ రోజు ఎటువంటి పనులకు దూరంగా ఉండాలో తెలుసుకుందాము. వైశాఖ మాసం శుక్లపక్షం తృతీయ తిథిని అక్షయ తృతీయగా జరుపుకుంటాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము మే పదవ తేదీ శుక్రవారము అక్షయ తృతీయ జరుపుకోనున్నాము. ఈరోజు అంతా శుభం. ఏ పని చేసినా అది సక్సెస్ అయిపోతుంది. తమ సిరి సంపదలను పెంపొందించుకోవడానికి బంగారం, వెండి సహా అనేక ఇతర విలువైన వస్తువులను కొనుగోలు చేస్తాము. అక్షయ తృతీయ విశిష్టత గురించి పలు పురాణాల్లో పేర్కొన్నారు. ఈరోజు చేసే పనులన్నీ ఫలితాలు ఇస్తాయి. వాటి ఫలాలు ఎప్పటికీ తరగవు అని విష్ణువు నారద మహామునితో చెప్పారు. కనుక అక్షయ తృతీయ రోజున సిరి సంపదకు లోటు లేకుండా ఉండడం కోసము లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన పనులతో పాటు కొన్ని పనులు చేయకూడదు. అక్షయ తృతీయ రోజున బంగారం లేదా వెండి కొనే సాంప్రదాయం ఉంది. అయితే ఈ పవిత్రమైన రోజున వస్తువులను కొనుగోలు చేసే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తెలిసి తెలియక చేసే పనులతో పేదరికం బారిన పడాల్సి ఉంటుంది. ఈ రోజున ప్లాస్టిక్, అల్యూమినియం లేదా స్టీల్ పాత్రలు కొనకూడదు. ఎందుకంటే ఈ వస్తువులను రాహు ప్రభావితం చేస్తాడు. కొనుగోలు చేస్తే ప్రతికూలత, పేదరికం ఇంట్లోకి వస్తాయి. ఈ రోజున జాగ్రత్తగా ఉండాలి. తెలియకుండా కూడా ఇలాంటి వస్తువులను కొనకుండా ఉండడం చాలా ముఖ్యము. ఈరోజు డబ్బును అప్పుగా ఇవ్వకూడదు. సాంప్రదాయ ఆచారాల ప్రకారం అక్షయ తృతీయ రోజున ఎవరికైనా డబ్బు ఇవ్వడం లేదా రుణం ఇవ్వడం అశుభంగా భావిస్తాం. ఇలా చేయడం వల్ల ఇంటిలోని సిరి సంపదలు మరొకరికి దానం ఇచ్చినట్టుగా భావిస్తాం. కాబట్టి ఈరోజు డబ్బు అప్పుగా ఎవరికి ఇవ్వకూడదు. అక్షయ తృతీయ రోజు బంగారం డబ్బును జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు బంగారం, డబ్బు, ఆభరణాలు పోగొట్టుకోవడం చెడు శకునంగా పరిగణిస్తాము. ఇది డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారము అక్షయ తృతీయ నాడు ఎలాంటి ఆర్థిక నష్టం జరిగినా అది శుభప్రదం కాదు. కాబట్టి ఇటువంటి సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అక్షయ తృతీయ రోజు చీపురుతో సాయంత్రం పూట శుభ్రం చేయవద్దు. హిందూ విశ్వాసాల ప్రకారము లక్ష్మీదేవి చీపురులో నివసిస్తుందని భావిస్తాము. అదే సమయంలో సాయంత్రం సమయంలో ఇంటిని ఊడ్చడం అశుభం. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కోపగించి ఇంటిని వదిలి వెళ్ళవచ్చును. అంతేకాకుండా సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం మీద కూర్చోకూడదు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో అక్షయ తృతీయ రోజు మనం సాయంత్రం కాకుండా మధ్యాహ్నమే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని ఈరోజు మురికిగా ఉంచకూడదు. అక్షయ తృతీయ రోజున ఇంట్లో పరిసరాలను కాపాడుకోవడం చాలా ముఖ్యం. పూజా స్థలము, ఇంట్లో డబ్బు నిల్వ ఉండే ప్రదేశాలు అపరిశుభ్రంగా ఉంచకూడదు. లక్ష్మీదేవికి అపరిశుభ్రమైన పరిసరాలంటే ఇష్టం ఉండదు. సంపద దేవత అయిన లక్ష్మీదేవి ఎప్పుడు ధూళి ఉన్న ఇంట్లో ప్రవేశించదు. ఈ రోజున శుభ్రం చేసుకోవడం కుదరని వాళ్ళు ఆ ముందు రోజు ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. అసలు ఈ పనులు ఈ రోజు చేయకూడదు. ఏ పనులు అంటే అక్షయ తృతీయ రోజున దొంగతనం, అబద్ధాలాడడం, జూదం మొదలైన తప్పులు చేయకూడదు. ఇటువంటి పనులు కనుక మనం చేస్తే జీవితాంతం మనకు ఆ ప్రతికూల ఫలితాలే ఇస్తాయి. కనుక ఈ చర్యలకు మనం దూరంగా ఉండాలి. ఈ పవిత్రమైన రోజున మనకు సానుకూలతను వ్యాప్తి చెందించుకోవడం కోసము దృష్టి పెట్టాలి. జీవితంలో సుఖ సంతోషాలకు ఆహ్వానించాలంటే ఇలాంటి దొంగతనము, అబద్ధాలాడడము, జూదం లాంటివి చేయకూడదు. ఈరోజు తినకూడని పదార్థాలు: ఈరోజు మాంసం, మద్యం, వెల్లుల్లి, ఉల్లిపాయ మొదలైన వాటిని తినకూడదు. ఎందుకంటే ఇవి అపవిత్రమైనవి లేదా తామసమైనవిగా పరిగణిస్తాం. కాబట్టి వాటిని తినడం వల్ల ప్రతికూల ఆలోచనలు, భావోద్వేగాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే అవి ప్రతికూల శక్తిని ఆకర్షించగలవు, సానుకూల శక్తిని ప్రవాహానికి ఆటంకం కలిగిస్తాయి. కాబట్టి ఈరోజు అమ్మవారిని ఎట్టి పరిస్థితులను అగౌరవపరచవద్దు. ఈరోజు శంఖం, కౌరి, శ్రీయంత్రం, కుబేర యంత్రం, గణేశుడు, శ్రీహరి, విష్ణువుతో సహా దేవుళ్ళను అగౌరవపరచకుండా ఉండాలి. లక్ష్మీదేవి పట్ల అగౌరవపరిచే చర్య ఏదైనా ఆమెకు ఆగ్రహం తెప్పిస్తుంది. ఈరోజు అమ్మవారికి ఈ వస్తువులను అస్సలు సమర్పించకూడదు. అవి ఏమిటంటే లక్ష్మీదేవికి తులసి ఆకులను సమర్పించకూడదు. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు, ఇంటి శ్రేయస్సుకు ఆటంకాలు ఎదురవుతాయి.